హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటి అని అంటే, నేను రీసెంట్గా ఒక మందు గురించి చెప్పడం జరిగింది, అది Alexa five G. అది వచ్చేసి రిజల్ట్స్ ఎలా ఉన్నాయనే దాని గురించి ఈ వీడియోలో నేను చిన్న చిన్న క్లిప్లు పెట్టాను. ఎలా ఫస్ట్ స్ప్రే చేసినప్పుడు మిరప తోట ఎలా ఉండే, నాలుగు రోజుల తర్వాత రిజల్ట్ ఎలా ఉంది, ఆరు రోజుల తర్వాత రిజల్ట్ ఎలా ఉంది అనేది క్లియర్ కట్గా నేను మాట్లాడడం అయిపోయిన తర్వాత మీకు వీడియో ఉంటుంది. దయచేసి రైతులు ఒక్క టూ మినిట్స్ వినండి. అయితే ఇప్పుడు మేజర్గా ఈ మందు తీసుకురావడానికి గల రీజన్ ఏంటి అని అంటే, ఒకటి ఫస్ట్ ఎర్రనల్లి సమస్య అనేది మనకు అధికంగా ఉంటుంది. కొనలు మారిపోవడము, బాగా పైన ముడత రావడము, ఇలాంటి కండిషన్స్లో చాలామంది రైతులు మిరప తోటలు వదిలేసిన పరిస్థితులు చాలా ఉన్నాయి గత రెండు మూడు సంవత్సరాలు. ఇలాంటి కండిషన్స్లో ఖచ్చితంగా ఎలాంటి ఎర్రనల్లి వచ్చినా కూడా, ఈవెన్ తామర పురుగులు ఉన్నా కూడా దీంతో కంట్రోల్ అయిపోయి మాడిపోయిన మిరప తోట మంచి, అంటే ఎంత దారుణమైన ముడత ఉన్నా కూడా నీట్గా క్లియర్ అయిపోయేంత పనిచేస్తుంది. దాంతోపాటు మీకు ఎలాంటి పైముదురు అనేది ఉండదు. అలాగే మంచి చిక్కటి గ్రోతింగ్ వస్తుంది, ఎక్సలెంట్ గ్రోత్ వస్తుంది, దాంతోపాటు ఎక్సలెంట్ పూత కూడా వస్తుంది. ఇది నల్లికి, పై ముడత, కింది ముడతకి, దాంతోపాటు పూతకి, కాప్ సెట్టింగ్కి, గ్రోతింగ్కి కూడా ఇన్ని విధాలుగా పనిచేస్తూ ఉంది మందు. అయితే ఒక రైతు ఏదైతే మనము శాంపిల్ అనేది పంపించామో ఆ రైతు యొక్క వీడియో అనేది ఇందులో ఉంది. ఫస్ట్ ఏ రోజైతే మందు స్ప్రే చేపించామో ఆ రోజు తోట ఎలా ఉందనేది చూడండి ఫస్ట్. ఆ తర్వాత నాలుగు రోజుల తర్వాత ఒక వీడియో తీపిచ్చాను. నాలుగు రోజుల తర్వాత వీడియో ఎలా ఉందో చూడండి ఒకసారి. తోట అంటే ఫస్ట్ రోజు తోటకి, నాలుగు రోజు తోట గమనించండి, మళ్ళీ నాలుగో రోజు తోటకి, మళ్ళీ ఆరో రోజు తోటకి గమనించండి. నేను క్లియర్ కట్గా మెన్షన్ చేశాను. సో ఇది ఇది మేజర్గా ఇది నేను మొన్న ఏదైతే ఉందో మొన్న లైవ్లో చెప్పాను, ఈ మందు పలానా ఊరికి పలానా రైతుకి శాంపిల్ పంపించానని చెప్పేసి. అది పంపించి కూడా దగ్గర దగ్గర ఇవాటికి ఎనిమిది రోజులు అవుతా ఉంది. సో దానికి సంబంధించిన వీడియో వచ్చేసి నేను మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు తెలియపరచాలి కనుక, అంటే ఒక మందు తీసుకొస్తున్నామంటే అది పర్ఫెక్ట్గా పనిచేస్తుందా లేదా అనేది మీకు క్లియర్ కట్గా చూపించాలి. చూపించిన తర్వాతనే మనం అది రైతులకు చెప్పాలి. నేను ఇంత ముందు ఏ మందులు చెప్పినా కూడా ఫస్ట్ చేసే పనే అది. ఫస్ట్ రైతులకు పంపించడము, అది ఎలా పనిచేస్తుందో ఒకటికి నాలుగు సార్లు రైతుల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోవడము, తీసుకున్న తర్వాతనే మీకు ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ మందు వచ్చేసి ఎప్పుడెప్పుడు వాడవచ్చు అని చెప్పేసి మీరు మీకు డౌట్ రావచ్చు. ఎర్ర నల్లి ఎప్పుడు వస్తే అప్పుడు, లేదా డెబ్బై రోజుల తర్వాత కాప్ సెట్టింగ్కి ఒకటి. ఫర్ ఎగ్జాంపుల్ నలభై రోజులు దాటింది అనుకోండి, ఎర్రనల్లి నల్ల తామర వచ్చింది అనుకోండి, ఒకసారి గ్రాసియా హనాబి కొడతాము, ఆ తర్వాత వచ్చేసి ఇది తెచ్చి కొట్టేస్తాము, తోట మొత్తం నీట్గా అయిపోద్ది. ఆ తర్వాత ఒకవేళ మీకు డెబ్బై రోజుల తర్వాత వచ్చింది అనుకోండి, వంద రోజుల తర్వాత నూట ఇరవై రోజులకు వచ్చినా కూడా ఎర్రనల్లి నలభై రోజుల నుంచి మీ మిరప తోట అయిపోయేంత వరకు ఎప్పుడు అయిపోయే ఎప్పుడు వచ్చినా కూడా ముప్పై రోజుల నుంచి, నలభై రోజుల నుంచి కాదు, ముప్పై రోజుల నుండి నూట ఇరవై నూట యాభై రోజుల వరకు ఎర్రనల్లి, పై ముడత, కొనలు మాడిపోవడము ఎప్పుడు వచ్చినా కూడా అప్పుడు స్ప్రే చేయొచ్చు గ్యారంటీగా. పై ముడత కింది ముడత క్లీన్ అయిపోతుంది, మంచి న్యాచురల్ గ్రోత్ వస్తుంది, దాంతోపాటు ఎక్సలెంట్ ఫ్లవర్ వస్తుంది, ముడత అనేది క్లీన్ అయిపోతుంది గ్యారంటీగా. దానికి నిదర్శనమే మీరు నెక్స్ట్ చూడబోయే వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి చూడండి అది. సో ఆ విషయము మీకు తెలియపరచాలి అనే దాని గురించి నేను ఈ వీడియోనే చేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఆ వీడియో కామన్గా నేను పెట్టేయొచ్చు, కానీ నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, అసలు ఏముంది అందులో అనేది చెప్పాలి కదా ముందే అని చెప్పేసి నేను ఈ వీడియో క్లిప్పింగ్ అనేది చేస్తూ ఉన్నాను. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఆ వీడియో అనేది కంటిన్యూ అవుతూ ఉందండి. నేను మాట్లాడింది ఇప్పటివరకు ఒక ఎత్తు అయితే, ఇక నుంచి రాబోయే ఫస్ట్ ఒక నిమిషము, ఆ తర్వాత ఒక నిమిషము, ఆ తర్వాత నిమిషంన్నర, మూడున్నర నిమిషాలు ఉంటుంది చూడండి, మీకు క్లారిటీగా తెలిసిపోద్ది. ఫస్ట్ చైన్ ఎలా ఉంది, నాలుగు రోజులకు చైన్ ఎలా ఉంది, ఆ తర్వాత ఆరు రోజుల తర్వాత చైన్ ఎలా ఉంది, ఆ రైతు ఏమంటా ఉన్నాడు, పక్క రైతు ఏమంటా ఉన్నాడు ఒకసారి చూడండి. సో ఇదైతే నల్లికి సంబంధించిన మందండి. నల్లి, ఎర్రనల్లి, కొనలు మారడము, నల్లతామర రావడము ఇలాంటివి ఉన్నా కూడా ఇప్పటి నుంచి భయపడాల్సిన అవసరం లేదు. గ్యారంటీగా అది ముప్పై రోజుల నుంచి నూట నలభై నూట యాభై రోజుల వరకు కూడా నల్లి ఎప్పుడు వచ్చినా అప్పుడు స్ప్రే చేసుకోవచ్చు. గ్యారంటీగా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఓన్లీ నల్లి వచ్చినప్పుడే స్ప్రే చేయాలా అంటే లేదు, నల్లి లేనప్పుడు కూడా స్ప్రే చేయొచ్చు. నల్లి లైట్గా ఉండి కాపు దశలో ఎక్కడైనా నల్లి కానీ తామర పురుగు కానీ లైట్గా ఉందనుకోండి, ఒక డెబ్బై ఎనభై రోజులప్పుడు ఆ టైంలో పై ముదురు ఉంది పోవట్లేదు అని చెప్పేసి అనుకుంటే ఈ అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసుకొని పై ముడత కింది ముడతను క్లీన్ చేసుకొని మనము ఆ తర్వాత ఎక్సలెంట్ కాపు వచ్చే విధంగా కూడా చేసుకోవచ్చు. నల్లికి పనిచేస్తుంది, ఇటు కాపు సెట్టింగ్కి పై ముడత కింది ముడత కూడా పనిచేస్తుంది. ఇది ఆల్ ఇన్ వన్గా ఆల్రౌండర్గా మీకు మిరప పంటలో పనిచేస్తూ ఉంటుంది గ్యారంటీగా. ఎందుకంటే నాకు తెలుసు దాని సంగతి ఏంటి అనేది నాకు తెలుసు కనుక అంత ధైర్యంగా నేను చెప్పగలుగుతా ఉన్నాను. సో నెక్స్ట్ మూడు నిమిషాలు వీడియో చూడండి, ఆ తర్వాత కామెంట్ రాయండి దయచేసి. అంతకంటే ముందు ఎవరు కామెంట్ రాయొద్దు. నెక్స్ట్ మూడు నిమిషాలు వీడియో చూసిన తర్వాత కామెంట్ రాయండి. Thank you, bye. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
హాయ్ అండి, నమస్తే. మనం ఈ వీడియో చూస్తున్న వారు దీనికి వచ్చేసి జేటీ అలెక్సా ఫైవ్ జీ అనే మందు స్ప్రే చేయించడం జరిగింది. ఇది వచ్చేసి కింద ముడత పై ముడత ఎక్కువగా ఉంది. ఇంతవరకు కొన్ని కెమికల్స్ కొట్టుకున్నామండి, రిజల్ట్ అయితే కనిపించలేదు. ఈ జేటీ అలెక్సా ఫైవ్ జీ అనే మందు స్ప్రే చేసి చూస్తామని రైతన్న చెప్పడం జరిగింది. ఈరోజు సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు ఈ విధంగా ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ వీక్ కరెక్ట్గా మనం ఒక ఆరు రోజులకి స్ప్రే చేసుకుందాము. అంటే దీని రిజల్ట్ ఏంటనేది తెలుసుకుందామండి. ఒక ఆరు రోజుల తర్వాత పూర్తి రిజల్ట్ మీకు చెబుతా నేను. మొత్తానికైతే ఈ విధంగా ఉంది. అంటే తెల్లదోమ త్రిప్స్ ఎక్కువ అవడం వల్ల ఎర్రపేను కూడా ఈ విధమైన ముదురు వస్తుంది. అందుకోసమే ఈయన JT Alexa five G spray చేసుకున్నాడు. చూద్దాం రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మనకి రైతన్న ద్వారా తెలుసుకుందామండి నెక్స్ట్ వీడియోలో. ఇది వచ్చేసి ఇప్పుడు JT Alexa five G spray చేసిన తర్వాత ఈ విధంగా ఉంది. విత్ ఇన్ ఫోర్ డేస్, నాలుగు రోజుల తర్వాత ఎట్లా ఉందనేది గమనించగలరు. ఎక్కడగా వైరస్ మొక్క కూడా కొంచెం ఆకు మందంగా అయి నీట్గా ఉన్నట్లు కనిపిస్తుంది చూడు. ఎంత ముదురు అనేది కూడా న్యాచురల్ గ్రోత్ అనమాట. ఏ మొక్కన చూడు నాలుగు రోజుల్లోనే నీట్గా అయినట్టు కనిపిస్తుంది. ఇంకా రెండు మూడు రోజుల తర్వాత చూస్తే అర్థమవుతుంది. హాయ్ అండి, ఇది వచ్చేసి అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసిన తోట. ఈ అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేయకముందు ఫస్ట్ రోజు మొదటి రోజు ఒక వీడియో ఉంది. అలానే రెండు నాలుగు రోజుల తర్వాత ఒక వీడియో కూడా తీసుకున్నాము. ఆ రోజు రిజల్ట్ ఎలా ఉందనేది కూడా ఉంది మన దగ్గర. దాని తర్వాత ఇది ఆరవ రోజు అండి. రిజల్ట్ అయితే ఈ విధంగా ఉంది. ఆరు రోజులకి తోట మొత్తానికైతే ఆరు రోజుల తర్వాత ఈ విధంగా ఉంది. రైతు ఇక్కడనే ఉన్నాడు. చెప్పండి కృష్ణ, ఎట్లా ఉంది రిజల్ట్ ఇది?
బాగుందన్న.
అంటే ఏ విధంగా చెప్తారా ఒకసారి?
ముడతకి
ఎట్లా ఉండేది దీన్ని కొట్టక ముందు? ఆ వీడియోలో చూడమంటావా, పాత వీడియోలో?
ఏంటంటే చాలా కానీ ముడత బాగానే ఉండే, ఇప్పటికైనా గ్రోత్ బాగా వచ్చింది. బాగా నీట్గా నీట్గా బాగుంది.
గ్రోత్ రావడము, ముడత కూడా క్లియర్ అయింది.
హెవీగా రానట్ట మామూలు గ్రోత్ వచ్చింది.
ఓకే, అంటే ఏ రైతులకు ఇచ్చేది అంటే మీరు ఇప్పుడు ఇది యాక్చువల్గా అంటే దీన్ని త్రిప్స్కి కూడా పనిచేస్తుందని చెప్పాము. పని చేసినట్టేనా నీకు ఇది నీట్గా అయినట్టే అంటావు?
త్రిప్స్గా పనిచేస్తుంది. బాగుంది రిజల్ట్.
గెనుపులు కూడా దగ్గర దగ్గర వస్తున్నాయి చూడు, ఎంత చిక్కని గెనుపులు అంటే ఎక్సలెంట్ అసలు.
గెనుపుల దగ్గర
అసలు బయోలు కావాలప్ప అవి బయోలు కాదు అవి.
నీట్గా అయింది ఆకు
అదే అదే అదే
కొట్టుకునొచ్చు.
ఆ, కొట్టుకునే ముందే ఇంకా
కొట్టుకునే మందే అంటావు కదా.
సూపర్ ఉంది రిజల్ట్.
ఓకే ఓకే, నువ్వు కూడా ఉంటివి కదా ఆ రోజు, నీకు ఎట్లా అనిపిస్తుంది మరి?
బాగుంది బాగుంది నెంబర్ వన్ ఇంకా
బాగుందే? ఓకే, న్యాచురల్ గ్రోత్ నీట్గా అయింది కదా తోట.
న్యాచురల్ గ్రోత్
అసలు ఎట్లా అయిందంటే అంత నీట్గా అయింది చూడు ఇది.
నీట్గా
కొట్టుకున్నా భయపడే అవసరం అయితే లేదు.
అదే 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 నీట్గా అయింది కదా. ప్రతి ఒక్క రైతన్నకి చెప్పొచ్చు అంటావు.
చెప్పొచ్చు ఇంకా.
అలెక్సా ఫైవ్ జీ చూడు దీని పేరు. మరి నువ్వు చేస్తావా స్ప్రే?
లక్ష ఫైవ్.
చేస్తాం ఇంకా, చూసినాం కదా చెత్త నెక్స్ట్ చేస్తాం ఇంకా.
చేస్తారు కదా. ఓకే ఓకే, దమ్మున్న ప్రోడక్ట్ అంటావు.
దమ్ము అనేది ఇంకా మా మామూలుగా లేదు దమ్ము ఇంకా అది.
<laughs> చెప్పు, తప్పేముంది, మామూలుగా లేదంటావా? ఓకే ఓకే, thank you మామ కృష్ణ, Thank you అప్ప.
రైట్.
Welcome.
Okay, thank you thank you.